సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో విద్యార్థులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. గురుకుల విద్యార్థులకు నాసిరకం అన్నం పెడితే జైలుకు పంపిస్తాం. బాల దినోత్సవం సభలో అధికారులకు సీఎం హెచ్చరిక. కులగణనపై అబద్ధపు ప్రచారాన్ని విద్యార్థులే తిప్పికొట్టాలని పిలుపు. రిజర్వేషన్ యాభై శాతానికి మించి ఇవ్వాలంటే సర్వే అవసరమని వెల్లడి. అధికారం దూర అక్కడ దూరమైందని కొందరు కుట్రలకు తెరపన్నుతున్నారని చెప్పేసి అన్నారనమాట. రాష్ట్రంలో గురుకులాల్లో విద్యార్థులకు నాసిరకం భోజనం పెట్టిన, నాసిరకం సరుకులు సరఫరా చేసిన అధికారులు, కాంట్రాక్టర్లు ఓచలు లెక్క పెట్టాలని చేస్తుందని చెప్పారనమాట. పెట్టిస్తామని, కలుషిత ఆహారం పెట్టే వారిని జైలుకు పంపిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. భోజనంలో పురుగులు కారణంగా ఎంతోమంది పిల్లలు ఆసుపత్రి పాలవుతున్నారని, ఈ దుస్థితి పోవాలని, అదేవిధంగా డైట్ ఛార్జీలు కూడా నలభై శాతం పెంచామని చెప్పేసి చెప్పారు. కాస్మెటిక్ ఛార్జీలను కూడా పెంచామని చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో విద్యార్థులకు అన్ని విధాలా కూడా అన్ని సదుపాయాలు సదుపాయాలు కల్పిస్తామని, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఎవరైతే ప్రాబ్లం కల్పించారో వారైతే జైలుకి వెళ్తారని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.